సో ఫస్ట్ బేబీ ఐవీఎఫ్తో తీసుకుంటారు. సో వాళ్ళకి సెకండ్ బేబీ న్యాచురల్గా పుట్టే ఛాన్సెస్ ఉన్నాయా మ్యామ్?
సో కొంతమంది కపుల్స్ ఏంటి అంటే ఇనీషియల్గా వాళ్ళకు ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్లో ఏదన్నా కండిషన్ ఐడెంటిఫై అయింది అన్నప్పుడు వాళ్ళకు ఐవీఎఫ్ ప్లాన్ చేస్తాము. ఐవీఎఫ్ ద్వారా ఒక ప్రెగ్నెన్సీ వచ్చాక కూడా వాళ్ళకు న్యాచురల్గా వచ్చే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా తర్వాత ఉండొచ్చు. సో నేను ఇందాక చెప్పినట్టు అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ కావచ్చు. అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్న కపుల్స్లో మనము ఐవీఎఫ్ అనేది ట్రీట్మెంట్ ఆప్షన్ లాగా ఇస్తాము. Multiple cycles of I U I fail అయ్యాక వాళ్ళకు ఐవీఎఫ్ ద్వారా ఒక ప్రెగ్నెన్సీ వచ్చాక తర్వాత న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉండొచ్చు.
సో IVF iui ద్వారా బేబీస్ని కన్న వాళ్ళకి ఎంతవరకు జెనెటిక్ అబ్నార్మాలిటీస్తో పుట్టే ఛాన్సెస్ ఉన్నాయి మ్యామ్ బేబీస్కి?
సో IVF iui ప్రొసీజర్స్ ద్వారా మనకు బేబీస్ పుట్టారు, వాళ్ళకు ఇన్సిడెన్స్ ఆఫ్ జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఎలా ఉంది అని మనం కన్సిడర్ చేసినట్టయితే స్టడీస్ ప్రకారంగా కూడా ఐవీఎఫ్ ద్వారా పుట్టిన బేబీస్లో ఎక్కువ ఇన్సిడెన్స్ ఆఫ్ జెనెటిక్ అబ్నార్మాలిటీస్ అనేది లేదనమాట. సో న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్లో మనకు రిస్క్ ఎంత ఉంటుందో యాజ్ పర్ ఆడవాళ్ళ ఏజ్ మనము దాన్ని కన్సిడర్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట.
సో రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా మ్యామ్ కొంతమందికి, వాళ్ళలో మనం ఐవీఎఫ్ చేస్తే వాళ్ళకి ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంటుంది అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి?
సో మెయిన్గా ఈ రిప్రొడక్టివ్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ ఈ ఇవి ఎప్పుడైతే ఉంటాయో ఇవి మనకు మల్టిపుల్ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఉదాహరణకు మనకు తీసుకున్నట్టయితే వెజైనా, సర్విక్స్, యూట్రస్, ట్యూబ్స్ ఇందులో ఏదైనా మనకు ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఈ పెల్విక్ ఇన్ఫెక్షన్లో. కొన్నిసార్లు ఏంటంటే ఓవరీ కూడా ఇన్వాల్వ్ అయ్యి పెల్విక్ ఇన్ఫ్లమేటరీ మాస్ లాగా కూడా అది ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే ఈ పిఐడి పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ ఉన్న వాళ్ళలో మనము ఐవీఎఫ్ అనేది ప్లాన్ చేస్తామో వాళ్ళకు ఫస్ట్ మనము పిఐడి ట్రీట్మెంట్ లాగా కూడా ఇచ్చి దాన్ని కంట్రోల్ చేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇది once the it is under control then మనం ఐవీఎఫ్ అది షెడ్యూల్ చేసుకొని దాన్ని బట్టి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది ప్లాన్ చేయడం ఉంటుంది అనమాట. కొంతమందికి ఏంటి అంటే క్రానిక్ ఎండోమెట్రైటిస్ అంటే లైక్ ఎండోమెట్రియం పొర ఏదైతే ఉంటుందో రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల క్రానిక్ ఎండోమెట్రైటిస్ కండిషన్ ఉన్నప్పుడు కూడా మనకు ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇలాంటి వాళ్ళకి మనము అది ఐడెంటిఫై చేసినట్టయితే దాన్ని బట్టి నెసరీ యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ మనం కవర్ చేసుకొని తర్వాత ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది ప్లాన్ చేస్తామన్నమాట.
సో మనకి యూజువల్గా వచ్చే క్లయింట్సే కూడా ఆల్రెడీ చాలా ఇమోషనల్గా, అన్స్టేబుల్గా, యాంగ్జైటీ, డిప్రెషన్లో ఉంటారు. లైక్ ఇప్పుడు దాకా ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు, పాజిటివ్ రావట్లేదు. సో అలాంటి పేషెంట్స్ మనకు ఐవీఎఫ్కి వస్తారు. సో ఇలా యాంగ్జైటీ, డిప్రెషన్ వాళ్ళ IVF treatment మీద కానీ ఎలాంటి చూపిస్తుంది ఎఫెక్ట్ అండ్ మీరు వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు?
సో ఇట్లాంటి కపుల్స్ని మనము ఏంటి అంటే వాళ్ళ ఫర్టిలిటీ ట్రీట్మెంట్తో పాటు వాళ్ళకి సైకలాజికల్ కౌన్సిలింగ్ అనేది సైమల్టేనియస్గా మనము రన్ చేయడం ఈక్వల్లీ ఇంపార్టెంట్ అనమాట. బట్ కొంతమందిలో ఏంటి అంటే if that is so severe severe depression ఉన్నప్పుడు, సివియర్ యాంగ్జైటీ లాంటి కండిషన్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక సైకియాట్రిస్ట్ కన్సల్టేషన్ కూడా ప్లాన్ చేసి దాన్ని బట్టి if any medication is needed to stabilize them first and then pregnancy అనేది మనం ప్లాన్ చేస్తామన్నమాట.